నాయకత్వం అన్నదాని గురించి చాలా ప్రాముఖ్యంగా మనం ఈరోజు చర్చించుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడింది. ఎందుకంటే ఈరోజు ఇటు క్రైస్తవ సంఘాన్ని, క్రైస్తవ లోకాన్ని చూసినా, అటు లోకాన్ని, బయట లోకాన్ని చూసినా కూడా ఎక్కడ చూసినా ఒక ప్రధానంగా ఒక ప్రస్ఫుటంగా కనపడుతున్న ఒక లేమి, కొరత ఏమిటంటే నాయకత్వ సంక్షోభం. మీరు భారతదేశాన్ని తీసుకోండి, ప్రపంచాన్ని తీసుకోండి, క్రైస్తవ నాయకత్వాన్ని, క్రైస్తవ లోకాన్ని తీసుకోండి, ఈరోజు నాయకత్వ సంక్షోభం ఏర్పడిందని చెప్పడం ఏమాత్రం కూడా అందులో సందేహం లేదు, అతిశయోక్తి లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో నాయకత్వం మీద చర్చ చేపట్టడం, అది కూడా వాక్యపు వెలుగులో చర్చను చేపట్టడం చాలా సంతోషకరమైనటువంటి పరిణామం. నాయకత్వాన్ని రకరకాలుగా రకరకాల వ్యక్తులు అభివర్ణించారు. ముఖ్యంగా మేనేజ్మెంట్ గురూస్ కానీ, లీడర్షిప్ గురూస్ కానీ, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి వాళ్ళు పీటర్ డ్రక్కర్ లాంటి వాళ్ళు కానీ, లేకపోతే క్రిస్టియన్ లీడర్షిప్లో చాలా ఫేమస్గా ఉన్నటువంటి జాన్ మ్యాక్స్వెల్ లాంటి వాళ్ళు కానీ. అయితే కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేయడం, leader is the one who influences or the leader is the one who has followers, అనుచరులు ఉన్నవాడు అంటే ఒకరిని అనుసరించకుండా తనను అనుసరింప చేసుకునేవాడు నాయకుడని, 10 మందిని ప్రభావితం చేసేవాడు నాయకుడని. సో ఇవన్నీ కూడా రైట్ డెఫినేషన్సే. బైబిల్ కూడా మనకి చాలా విషయాల్లో ఇది ఈ నిర్వచనము అని ఎక్కడ నిర్వచించదు. కానీ బైబిల్ని మనము సమగ్రంగా చదివి సంగ్రహించగలిగితే అందులోని సారాంశాన్ని అనేకమైన ఇష్యూస్ మీద, ముఖ్యంగా జీవితానికి సంబంధించిన ఈవెన్ 21వ శతాబ్దానికి కూడా ఈ ఆధునిక అనంతర ప్రపంచానికి సంబంధించినటువంటి పరిస్థితుల్లో ప్రతి అంశం గురించి కూడా బైబిల్ చాలా సుస్పష్టమైనటువంటి వెలుగును ప్రసరింపచేస్తుంది. చాలా విషయాల్లో మనకి ఒక దిశానిర్దేశం చేస్తుంది, సుస్పష్టమైన దిశానిర్దేశం చేస్తుందని మనం గమనించాలి. సో నాయకత్వం గురించి కూడా అంతే. ఒకవేళ నాయకత్వం గురించి మనము మాట్లాడుకుంటే Christian leadership centre of Andrews University వాళ్ళు ఇలా అభివర్ణించారు నాయకత్వాన్ని. వాళ్ళు ఏమన్నారంటే, ఒక నిర్దిష్టమైనటువంటి గోల్ని, అంటే లక్ష్యాన్ని పెట్టుకుని ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం, అంటే ఆ లక్ష్యం మనం పెట్టుకున్న లక్ష్యం కాదు, దేవుడు పెట్టినటువంటి ఒక లక్ష్యం. ఎందుకంటే దేవుడు ప్రతి మనిషిని కూడా ఒక ప్రయోజనంతో సృజిస్తాడు. ప్రతి వ్యక్తికి కూడా ఒక జీవన ప్రయోజనం, ఒక లక్ష్యం, ఒక ఎయిమ్ ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఎవరిని కూడా యాక్సిడెంటల్గా తల్లి గర్భంలో రూపించలేదు, యాక్సిడెంటల్గా ఈ లోకంలోకి తీసుకురాలేదు. సో అంచేత ఆయన మనల్ని ఎరిగినవాడు. యాకోబు నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను అన్నప్పుడు he knows us by person. మన వ్యక్తిత్వం అంతా, మన యొక్క ఇన్నర్ పర్సనాలిటీ అంతా ఆయనకి తెలుసు. సో మనం పుట్టక మునుపు, పుట్టిన తర్వాత, మనం మన జీవితం అంతా ఆయనకి తెలుసు కనుక ప్రణాళికాబద్ధంగా ఇక్కడికి మనం వచ్చాం. Whether we realize it or not, చాలాసార్లు మనకు అది తెలియకపోవచ్చును. సో కాబట్టి దేవుడు పెట్టినటువంటి ఒక కామన్ గోల్కి 10 మందిని ప్రభావితం చేస్తూ, ప్రోత్సహిస్తూ, పురికొల్పుతూ, లేకపోతే వారికి స్ఫూర్తినిస్తూ, వాళ్ళకు ఒక దిశానిర్దేశాన్ని చేస్తూ ఆ లక్ష్యం ఛేదించడానికి, ఆ లక్ష్యం ఆ గమ్యం చేరుకోవడానికి నడిపించడమే నాయకత్వం. అంతేగాని నాయకత్వం అంటే చాలాసార్లు మనము సొంతగా అనుకొని నా వ్యక్తిగత అంటే ప్రయోజనాలు నెరవేర్చుకోవడానికి 10 మందిని వాడుకోవడం నాయకత్వం కాదు. వాక్యపు వెలుగులో మనం జాగ్రత్తగా చూస్తే దేవుడు ఏదైతే మనకి ఒక పనిని అప్పగించాడో, ఏ ప్రయోజనంతో మనల్ని సృజించాడో, ఏ దార్శనికత మనకిచ్చాడో దాన్ని నెరవేర్చడం కోసం మనము వారిని 10 మందిని ప్రభావితం చేస్తూ, పురికొల్పుతూ, ఒక స్పష్టమైన దిశానిర్దేశం చేస్తూ మన ఉదాహరణకి మనకి మోజెస్ ఒక అద్భుతమైన లీడర్గా మనకి కనపడతాడు బైబిల్లో. మోజెస్ని దేవుడు పిలిచి నువ్వు కనాను దేశానికి నా ప్రజల్ని నడిపించాలి. సో మోజెస్కి 2 టాస్క్ ప్రధానంగా ఉంది. ఒకటి బానిసత్వం, ఫరో బానిసత్వం నుంచి విడిపించడం, ఇంకోటి కనాను దేశానికి నడిపించడం. ఈ ఒక 2-ఫోల్డ్ లీడర్షిప్ని, గోల్ని మోజెస్కి దేవుడు ఇవ్వడం మనం చూస్తాం. సో అది నెరవేర్చడం కోసం మోజెస్ నానా తంటాలు పడ్డాడు అన్న సంగతి మనకు తెలుసు. 40 సంవత్సరాలు అరణ్యవాసంలో ఆయన ఎన్ని ఇబ్బందులు గుండా వెళ్ళాడో, ఇశ్రాయేలు ప్రజలు ఆయన ఎంత విసిగిచ్చారో మనకు తెలుసు. కానీ మోజెస్ ఎప్పుడు కూడా తన విజన్ నుంచి, తన యొక్క గోల్ నుంచి తప్పించుకోలేదు, లేకపోతే దాని నుంచి పక్కకి వెళ్ళినట్టు మనం చూడం. ఇది మోజెస్ పెట్టుకున్నటువంటి సొంత అంటే గోల్ కాదు, ఇది దేవుడు మోజెస్కి ఇచ్చినటువంటి లక్ష్యం. ఆ లక్ష్యానికి ప్రజల్ని ఆయన నడిపించడం మనం చూస్తాం. ఒకవేళ న్యూ టెస్టిమెంట్లో మనం చూస్తే యేసుక్రీస్తు చాలా అద్భుతమైనటువంటి లీడర్గా మనకి కనపడతాడు. ఆయన ఒక ప్రత్యేకమైన పని మీద వచ్చాడు, ఆ పని మీదనే ఆయన బ్రతికాడు, ఆ పని కోసమే ఆయన చనిపోయాడు, ఆ పని కోసమే తిరిగి లేచాడు. మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు కూడా తన దర్శనాన్ని ఆ కొండ మీద నుంచి ఆయన ఆరోహణం కాకమునుపు మీరు సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించి నేను ఏదైతే మీకు చెప్పానో అవన్నీ అందరికీ మీరు చెప్పి మళ్ళీ వాళ్ళని నా శిష్యులుగా చేయండి. సో ఆ దర్శనాన్ని కంటిన్యూ చేయడానికి ఆయన తన శిష్యుల్ని, అపోస్తుల్ని ఏర్పరచుకున్నట్టుగా మనకు చూస్తాం. సో దేవుడు ఏదైతే ఒక గోల్ని ఫిక్స్ చేశాడో ఆ గోల్ని నెరవేర్చడం కోసం, దాన్ని చేరుకోవడం కోసం 10 మందిని ప్రోత్సహిస్తూ, స్పష్టమైన దిశానిర్దేశం చేస్తూ, ప్రభావితం చేస్తూ నడిపించేది వాక్యానుసారమైనటువంటి నాయకత్వం అన్నది నా అభిప్రాయం.